Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోట పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ ను ప్రారంభించిన డీఆర్ఎం. గుత్తికోటలోని ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు సుబాన్ ఆధ్వర్యంలో వెబ్టెక్ సొల్యూషన్స్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ ను మంగళవారం గుంతకల్ డీఆర్ఎం చంద్రశేఖర్ గుప్తా ప్రారంభించారు. మొత్తం 30 కంప్యూటర్లతో ల్యాబ్ ప్రారంభమైంది. గుత్తి డీజిల్ ఎలక్ట్రిక్ లోకో షెడ్ నందు వర్క్ చేస్తున్న వ్యాప్టెక్ కంపెనీ వారు సోషల్ సర్వీసెస్ కింద గుత్తికోట జిల్లా పరిషత్ హై స్కూల్లో సుమారు 30 లక్షల రూపాయలతో కంప్యూటర్ ల్యాబ్ ను పిల్లలకు బహుకరించారు. ఈ సందర్భంగా డిఆర్ఎం మాట్లాడుతూ, ఈ కంప్యూటర్లను, ల్యాబ్ ను పిల్లలు ఉపయోగించుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని పేర్కొన్నారు. వ్యాప్టెక్ ప్రతినిధులను అభినందించారు. కంపెనీ వారు మాట్లాడుతూ, గుత్తి మండలంలో 11 గ్రామాల నందు చెక్ డ్యామ్ నర్సరీ 3 సంవత్సరాల నందు కాల వ్యవధి నందు అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ డిఆర్ఎం చంద్రశేఖర్ గుప్తా, డీజిల్ షెడ్ సీనియర్ డిఎన్ఏ ప్రమోద్, ప్రతినిధి రాజీవ్ కాంబోజీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో school head master Subhan, deputy DEO Mallareddy, MEO Ravi Naik, Guntakal senior DME Mangachari, Chetnepalli ప్రధానోపాధ్యాయులు దేశాయి నాగరాజు మరియు ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రసాదన, కొద్దిగా వెనక్కి రావాలా?
World is a digital world, as we all know. Digital literacy is not a luxury, but it has become a necessity for each one of the students to learn during their primary and secondary education. This lab facility will open a new doors of learning, providing all the opportunities to the children over here and bridging this rural